హైదరాబాద్ నగరానికి మూసి రిజర్వేట్ చేయడానికి, నీళ్లు పారించడానికి, చుట్టూ పార్క్స్ తయారు చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. రెండు రకాలుగా ఉపయోగపడే కార్యక్రమం ఇది, సొసైటీకి పనికొచ్చేది. సో వీటిలో ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పక్కాగా అంటే ప్రభుత్వం డ్యూటీ, ఈ ప్రభుత్వ ఆస్తులు కా ధన మాన ప్రాణాలను కాపాడటం అనేది ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత. ప్రజల ఆస్తులను రక్షించడం కూడా ప్రభుత్వం యొక్క బాధ్యత. అందులో భాగంగా చెరువులను రక్షించి భవిష్యత్ తరాలకి అందించడం కూడా ప్రభుత్వాల బాధ్యత. సో కొన్ని వందల చెరువులన్నీ కూడా ఇవాళ కనపడకుండా పోతున్నాయి కాబట్టి వాటిని మరీ సరే బఫర్ జోన్లో సంవత్సరాలుగా ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు కూల్చేస్తే వాళ్ళు చాలా పెద్ద ప్రమాదాలు జరుగుతాయి. కనీసం చెరువు గర్భంలో కట్టుకున్న వాళ్ళైనా ఆపుదాం అనే ఆలోచనతో చేస్తున్న కార్యం. I hope you all will understand that. So mostly మనకున్న వనరులన్నింటినీ కూడా ప్రాపర్గా ప్లాన్ చేసి హెల్త్, ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇరిగేషన్ వీటన్నిటి మీద కూడా, సర్వీస్ సెక్టర్తో సహా వీటన్నిటి మీద కూడా సమపాళ్ళలో మేము దృష్టి పెట్టి ముందుకు తీసుకొని పోతా ఉన్నాం తెలంగాణ రాష్ట్రాన్ని. అట్లాగే పూర్తి స్వేచ్ఛాయుతమైనటువంటి రాష్ట్రంగా కూడా మారుస్తాం. Freedom of expression is the most important thing for us. ఎవరు ఏ భావజాలానైనా వారు పూర్తిగా సంపూర్ణంగా వ్యక్తపరిచి ఆ వ్యక్తపరిచే వాతావరణాన్ని కల్పించాలనేది మా అందరి ఆలోచన. సో తెలంగాణ రాష్ట్రం అనేది ఈరోజు అభివృద్ధితో పాటు ఫ్రీడమ్ కూడా బాగా ఉండేటువంటి స్వతంత్రంగా భావాలు వ్యక్తపరిచే రాష్ట్రంగా కూడా ఎదగనిస్తాం. గతంలో ఎప్పుడు కూడా ఇది ఒక ఫ్యూడల్ మనస్తత్వంతో కూడినటువంటి బందీ చేయబడినటువంటి సమాజంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని పూర్తిగా స్వేచ్ఛాయుతమైనటువంటి రాష్ట్రంగా మార్చాము. భవిష్యత్తులో కూడా అలాగే చేయబోతున్నాం అని కూడా మీ అందరికీ తెలియజెప్తూ మీ అందరి మేధస్సు అంతా కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగించాలని. సరే, ఆర్థిక వనరులు ఎలా చేస్తారు, బట్ మేధస్సు అనేది బాగా అవసరం కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ఏమాత్రం అవకాశం ఉన్నా సాధ్యమైనంత వరకు తెలుగు రాష్ట్రాలు రెండింటికి, సరే ఎక్కడ వాళ్ళు అక్కడ రెండింటికి కూడా మీరు ముందుకొచ్చి మీ మేధస్సుని మిగతా వనరుల్ని అక్కడ పెట్టుబడిగా పెట్టి ఆ ప్రాంత అభివృద్ధి కోసం ఉపయోగపడాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.